అందరికీ నమస్కారం. గొప్ప నాయకులలో ఉండే ఆ అసలైన రహస్యమేంటో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజు మనం లెవల్–5 లీడర్‌షిప్ అనే ఒక చాలా సింపుల్ కానీ చాలా శక్తివంతమైన విషయం గురించి తెలుసుకుందాం. వినయంగా ఉంటూనే పట్టుదలగా ఎలా ఉండాలో ఇది మనకు నేర్పిస్తుంది. రండి, మొదలు పెడదాం. సరే, ముందుగా బాస్ అనే పదం వినగానే మన మనసులోకి ఎలాంటి ఆలోచన వస్తుంది? సాధారణంగా మనందరికీ ఒకే రకమైన చిత్రం కళ్ల ముందు కదులుతుంది కదా? దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. బాస్ అనగానే మన స్కూల్లో ఉండే స్ట్రిక్ట్ టీచర్లాగునో లేదా ఆఫీస్లో ఎప్పుడూ అధికారం చూపే మేనేజర్లాగునో అనిపిస్తుంది కదా? వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు ఏం చేస్తారు? చూడండి, ఈ పాత ఆలోచనలన్నీ అధికారం, కంట్రోల్ వీటి చుట్టూనే తిరుగుతాయి. ఇలా ఉంటే బహుశా కొద్దికాలం పనులు జరగచ్చేమో గానీ చివరికి మాత్రం ఇది టీంని, మన సంబంధాల్ని దెబ్బతీస్తుంది. అందుకే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అధికారం చూపించడం నాయకత్వం కాదు. అది కేవలం ఒక అపార్థం. మరి అసలైన నాయకత్వం అంటే ఏంటి? ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం గొప్ప నాయకత్వం వెనుక ఉన్న ఆ రెండు రహస్యాల గురించి తెలుసుకుందాం. మీరనుకున్నంత కష్టమేమీ కాదు. ఇది చాలా సింపుల్. అవును, కేవలం రెండే రెండు. ఈ గొప్ప నాయకులలో ఈ రెండు ప్రత్యేకమైన లక్షణాలు కలిసి ఉంటాయి. అవే వాళ్ళని అందరిలో ప్రత్యేకంగా నిలబెడతాయి. అవేంటో చూద్దాం. ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. ఒకే నాణేనికి బొమ్మ బొరుసు ఉన్నట్టు ఒకవైపు వాళ్లలో ఎంతో వినయం ఉంటుంది. అంటే గెలిచినప్పుడు ఆ క్రెడిట్ని టీంకి ఇస్తారు. ఏమైనా తప్పు జరిగితే అవును, నా వల్లే జరిగింది అని ఒప్పుకుంటారు. ఇక రెండోవైపు పట్టుదల. ఇది కొండంత గట్టిగా ఉంటుంది. అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు అస్సలు వదిలిపెట్టరు. చూసారా? ఈ వినయం, పట్టుదల ఈ రెండూ కలిస్తేనే లెవల్–5 లీడర్‌షిప్. చూడండి, వాళ్ళెప్పుడూ నేను గొప్ప అని అనుకోరు, మన లక్ష్యం గొప్ప అనుకుంటారు. విజయం సాధించినప్పుడు కూడా వాళ్ళు వెనకుండి తమ టీంని ముందుకు నెడతారు. ఆ విజయం మొత్తం టీందే అంటారు. సరే, ఇదంతా వినడానికి బావుంది. కాని మన నిజ జీవితంలో, స్కూల్లో, కాలేజ్లో, ఆఫీస్లో ఇది ఎలా ఉంటుందో కొన్ని చిన్న ఉదాహరణలతో చూద్దామా? ఈ టేబుల్ చూడండి. ఒక స్టూడెంట్ ఉన్నాడనుకుందాం. ప్రాజెక్ట్ లీడర్గా ఉన్నప్పుడు నేను చెప్పిందే అందరూ వినాలి అనుకోవడం బాస్ మైండ్సెట్. అదే నేను నా ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తాను, అందరం కలిసి చేద్దాం అనుకుంటే అది లీడర్ మైండ్సెట్. అలాగే ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా అధికారం చూపించడం కాదు, ఆదర్శంగా నిలవడం ముఖ్యం. ఈ విషయాన్ని ఇంకా సులభంగా అర్థం చేసుకోవడానికి మీకొక చిన్న కథ చెప్తాను. రెండు చెట్ల కథ. ఒక్కసారి ఊహించుకోండి. ఒక పెద్ద చెట్టుంది. చాలా పొడవుగా, గర్వంగా నిలబడుంది. కాని దానికి ఒక్క పండు కూడా లేదు. అందుకే దాని దగ్గరికి ఎవరూ వెళ్లరు.
ఇప్పుడు ఇంకో చెట్టును ఊహించుకోండి. అది పండ్లతో నిండిపోయి ఆ భారానికి వినయంగా కిందికి వంగి ఉంది. అందరూ దాని దగ్గరకే వస్తారు, దాని పండ్లను తింటారు, గౌరవిస్తారు కదా?
గొప్ప నాయకులు కూడా ఈ పండ్లతో వంగిన చెట్టులాంటివాళ్లే. ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు.
మన దేశంలోనే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే రతన్ టాటా గారు. ఆయన ఎంత సింపుల్గా ఉంటారో మనందరికీ తెలుసు. కానీ ఆయన పట్టుదల ఎలాంటిదో తెలుసా? జాగ్వార్ ల్యాండ్ రోవర్ లాంటి పెద్ద కంపెనీని కొన్నప్పుడు ఆయన చూపిన సంకల్పం మామూల్ది కాదు. చూసారా, ఒకే వ్యక్తిలో అపారమైన వినయం, ఉక్కులాంటి సంకల్పం. ఆయనే ఒక నిజమైన లెవల్–5 లీడర్. సరే, ఇంత దూరం వచ్చాం కదా, ఇప్పుడు ఈ గొప్ప లక్షణాలని మనలో మనం ఎలా పెంచుకోవాలి? మనం మొదటి అడుగు ఏమయ్యుండాలి? మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకుందాం. నేను ఇతరులని కంట్రోల్ చేసే బాస్లా ఉంటున్నానా, లేక వాళ్ళకి స్ఫూర్తినిచ్చే లీడర్లా ఉంటున్నానా? ఏదైనా మంచి జరిగినప్పుడు ఆ విజయం నా ఒక్కరిదే అని అనుకుంటున్నానా, లేక నాతోపాటు కష్టపడిన వాళ్ళందరితో పంచుకుంటున్నానా? ఇక చివరిగా, నా మాటల్లో వినయం, నా పనుల్లో పట్టుదల ఈ రెండు బ్యాలెన్స్గా ఉన్నాయా? సరే, ఇవన్నీ ఆలోచించారు కదా. ఈరోజు నుంచే ఒక చిన్న పని మొదలుపెడదాం. మొదటిది, ఈరోజు మీకు సహాయం చేసిన ఒక్కరికైనా మనస్ఫూర్తిగా thanks చెప్పండి. రెండోది, మాటల్లో మెత్తగా ఉండండి, కాని మంచి పనులు చేసేటప్పుడు మాత్రం గట్టిగా నిలబడండి.
చాలా బాగా చెప్పారు కదా. బాసులు గౌరవాన్ని లాక్కుంటారు, నాయకులు దాన్ని సంపాదించుకుంటారు. ఆ సంపాదించుకోవడానికి రహస్యమే వినయం, పట్టుదల.
గుర్తించుకోండి మిత్రులారా, రోజూ మనం నేర్చుకునే చిన్న విషయమే ఏదో ఒక రోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తుంది.